ఢిల్లీకి పోయినరు, ప్రధానమంత్రిని నాలుగైదు సార్లు కలిసిండ్రు, మంత్రులనైతే నలభై ఐదు సార్లు కలిసిండ్రు, ఫోటోలు దిగుతాండ్రు, పనులు అయితానయా లేదా అనేది ఇవాళ ముఖ్యమంత్రి గారి ప్రసంగంలోనే అర్థమైంది. ముఖ్యమంత్రి గారు చెప్పిన దాన్ని దాన్ని బట్టి ఇవాళ ట్రిపుల్ ఆర్ కు ఉత్తర భాగానికి కేంద్రం నిధులు ఇచ్చింది, దక్షిణ మా భాగానికి సుముఖత సుముఖత వ్యక్తం చేసింది. పిఎం మిత్రా కింద వరంగల్లో టెక్స్టైల్ పార్కు కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చింది. తర్వాత ఇవాళ జాతీయ రహదారులకు ఇదోధికంగా నిధులు ఇచ్చింది. అట్లనే వరంగల్ పై ఎయిర్పోర్ట్ కు నిధులు కేంద్రం ఇచ్చింది అని ఆయనే చెప్పిండు, మేము చెప్పలే ఇవన్నీ. ముఖ్యమంత్రి గారే నర్మగర్భంగా ఆ ఆయన మనసులో ఉన్న మాటను శాసనసభ వేదిక బయట పెడితే ఇవాళ మనకు అర్థమైంది ఏంటంటే కేంద్రం ఏ స్థాయిలో రాష్ట్రానికి సహకరిస్తుంది అనేది మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఫెడరల్ స్ఫూర్తికి అనుకూలంగా కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏ విధంగా సహకరిస్తుంది అనేది ఇవాళ సీఎం గారి ప్రసంగంలోనే మనకు తేట తెల్లమైంది. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు ఏంటి? ఆరు గ్యారెంటీలు. ఆ అమలు నుంచి బాధ్యత నుంచి తప్పించుకోవడానికి కేంద్రం మీద నెపాన్ని నెట్టివేసే కార్యక్రమం ముఖ్యమంత్రి గారు చేస్తారనేది ఇవాళ మనకందరికి అర్థమైన విషయం. కేంద్రం గిట సహకరించకపోతే, నరేంద్ర మోడీ ప్రభుత్వం గిట సహకరించకపోతే ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రోజు కూడా మనుగడ సాధించలేదు అనేది విషయం ఇవాళ తేట తెల్లమైంది. మేం చెప్పలే ఈ మాటలు, ముఖ్యమంత్రి గారే సాక్షాత్తు సభా వేదికగా ఈ విషయాలు చెప్పిండు. కాబట్టి ఇవాళ రాష్ట్ర ప్రజానీకానికి ఒక విషయం పూర్తిగా అర్థమయ్యేది ఏంటంటే కేంద్రం ఈ రాష్ట్ర అభివృద్ధిలో పూర్తిగా భాగస్వామ్యం అయింది. ఎవరేం చెప్పినా నమ్మాల్సిన అవసరం లేదు. ముఖ్యమంత్రి గారి ప్రసంగమే దానికి సాక్షిభూతమని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కొంత కొన్ని సందర్భాల్లో ముఖ్యమంత్రి గారు నేను తెచ్చినా నేను తెచ్చినా అంటాడు. తెచ్చిన వాడికన్నా ఇచ్చిన వాడు ముఖ్యం ముఖ్యం. నరేంద్ర మోడీ ప్రభుత్వమే మీకు ఇవ్వకపోతే మీరు ఎట్లా తెద్దురు? ఒకవైపు ఢిల్లీలో దోస్తీ చేస్తారు, పోయి ఫోటోలు దిగుతారు, ఇక్కడ వచ్చి మమ్మల్ని తిట్టే కార్యక్రమం చేస్తారు. ఇవాళ మీ విషయం పూర్తిగా ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు పూర్తిగా ఈ సభావేదిక ద్వారా అర్థమైందనే విషయాన్ని మీరు గ్రహించాలి.